Welcome back to Revathi's kitchen and blogs. ఇవాళ వీడియో మన ఛానల్లో వచ్చేసి ఒక కప్పు శనగపిండితో ఇడ్లీలు అండి. చాలా వెరైటీగా ఉంటుందనేసి చేస్తున్నాను. శనగపిండితో బజ్జీలే కాకుండా ఇలా ఇడ్లీలు కూడా హెల్తీగా చేసుకోవచ్చు, చాలా బాగుంటాయి, టేస్ట్ కూడా అద్దరిపోతాయండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నేనైతే ఎలా చేశానో ఏంటో అనేది అయితే మనం వీడియోలోకి వెళ్ళి చూద్దామా. ఒక కప్పు శనగపిండి తీసుకోవాలండి. ఒక మిక్సీ జార్ అయితే తీసుకొని ఇందులో ఒక కప్పు వరకు శనగపిండి వేసుకోవాలి. ఇందులోనే ఒక అర ఇంచు అల్లము, అలానే ఒక 2 పచ్చిమిర్చి వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇందులోనే రుచికి సరిపడా సాల్ట్, అలానే ఒక స్పూన్ అంతా షుగర్ అండి. షుగర్ వేస్తే చాలా బాగుంటుంది. అలానే ఒక లెమన్, హాఫ్ లెమన్ అయితే ఇలా పిండుకొని ఒక హాఫ్ లెమన్ వేసుకుంటే సరిపోతుంది. అలానే హాఫ్ కప్పు వాటర్ అయితే వేసుకోవాలండి. మనం ఏ కప్పుతో తీసుకుంటామో ఆ కప్పుతోనే తీసుకోవాలి. ఇలా శనగపిండితో ఇడ్లీలు చాలా వెరైటీగా ఉంటాయనేసి చేస్తున్నా అండి. ఇక్కడ హాఫ్ కప్పు వాటర్ అయితే వేసుకొని మెత్తగా మళ్ళీ గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా గ్రైండ్ చేసుకున్నాక ఇందులోనే ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇలా మొత్తం వేసుకొని మళ్ళీ ఒక్కసారి గ్రైండ్ చేసుకోవాలండి. మొత్తం అయితే ఇలా గ్రైండ్ అయ్యాయి చూడండి. చూసారా, ఇలా ఉండాలి బ్యాటర్. ఇక ఒక బౌల్లో అయితే వేసేసుకున్నాము. చూడండి, ఇలా బౌల్లో అయితే వేసుకుని మళ్ళీ ఒకసారి బాగా కలపాలి. ఇలా ఎంత బాగా కలిపితే అంత బాగా ఇడ్లీలు అనేవి పొంగుతాయండి. మనం ఎలాంటి వంట సోడా ఏమీ వేయకుండా చేస్తున్నాము. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. చూసారా ఎంత జారుగా ఉందో పిండి. ఇలా నేను చూపిస్తున్న విధంగా ఒకసారి ఇలా బాగా ట్యాప్ చేశారంటే చూసారా, ఇలా మనం కేక్కి ఎలా అయితే మొత్తం అంతా ఎలా కలుపుతామో అలా ఒక 5 మినిట్స్ ఇలా కలుపుకోవాలి. ఇడ్లీలు అంత ప్లఫీగా చాలా టేస్టీగా వస్తాయండి ఇలా చేసుకున్నారంటే. చూడండి, మొత్తం ఇలా ట్యాప్ చేసాక ఇక్కడ మనకి ఇలా అయితే పిండి రెడీ అవుతుంది. ఇంకా లేట్ ఎందుకు, ఇడ్లీ పాత్రలో ఇడ్లీ ప్లేట్ అయితే తీసుకోవాలి. ఇలా కొద్దిగా ఆయిల్ అయితే అంటించుకొని కొద్ది కొద్దిగా రాసుకోవాలండి. చిన్న చిన్న ఇడ్లీలు చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. ఎప్పుడు ఒకే రకం కాకుండా ఇలా కొత్తగా చేశారంటే పిల్లలు పెద్దలు అందరూ చాలా ఇష్టంగా తింటారు. చూడండి, కొద్ది కొద్దిగా వేస్తే చాలు, మనకు మళ్ళీ పొంగుతాయి ఇవి. కొద్దిగా ఇలా వేసుకున్నామంటే ఏ ఇడ్లీ సరిపోయేలాగా పెట్టుకుంటే చాలు.
చూడండి, ఇవైతే చిన్న చిన్న ఇడ్లీలు చాలా వెరైటీగా ఉంటాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి కమెంట్ అయితే పెట్టండి. చూస్తున్న వారు ఒక చిన్న లైక్ అయితే కొట్టండి ఫ్రెండ్స్. ఈ మధ్య వీడియోస్కి వ్యూసే రావట్లేదు, చాలా అంటే చాలా బాధాకరంగా ఉంది. ఎంత కొత్తగా చేసినా కూడా అర్థం కావట్లేదు. మీరు కమెంట్ పెట్టడం వల్లే మాకు తెలుస్తుంది నేను ఏ మిస్టేక్ చేస్తున్నానో, ఏ తప్పు చేస్తున్నానో తెలుస్తుందండి. ఇలా మొత్తం అంతా ఇలా పెట్టేసుకోవాలి. చూడండి, ఇలా మొత్తం అయితే అన్నీ పెట్టేసుకున్నాం కదా. ఈ ప్లేట్లో కూడా చిన్నగా పెట్టేసుకుందాము. కొద్దిగా ఆయిల్ అయితే రాసుకొని చిన్నగా వేసుకుందాం, అంతే చాలు. చాలా బాగుంటాయండి. చూడండి, ఇలా ఇడ్లీలు అయితే పెట్టేసుకుని ఒక 5 మినిట్స్ అయితే ఉడికించుకున్నామంటే ఇడ్లీ అయితే రెడీ అవుతుంది. ఇలా ఇడ్లీ పాత్ర అయితే వాటర్ అయితే వేసాము. ఇంకా ఇవి పెట్టుకొని ఒక 5 మినిట్స్ అయితే మనం ఉడికించుకున్నామంటే వేడి వేడిగా చిన్న ఇడ్లీలు రెడీ అయిపోతాయి. ఆలస్యం ఫ్రెండ్స్, ఇలా అయితే మొత్తం అంతా బాగా కుక్ అయ్యాయి. ఒక్కొక్కటి తీసుకోవడమే. సరే, చిన్న చిన్న ఇడ్లీలాగా ఎంత బాగా వచ్చాయో చూడండి. ఇక ఇవి కూడా వచ్చేసాయి. చూడండి, ఇలా అంటేనే మనకు వచ్చేస్తున్నాయి. కొద్దిగా చల్లారాలి. చూడండి, ఇలా కొద్దిగా చల్లారాక మనకి ఇడ్లీ అనేది అదే వచ్చేస్తుంది. చూసారా ఎంత ఈజీగా సింపుల్గా చేసేసుకోవచ్చో. చూడండి, ఇలా మొత్తం అయితే అన్నీ తీసేసుకోవాలి. చిన్నవి పెద్దవి అన్నీ చాలా బాగా ఉడికాయి. చూడండి, మళ్ళీ ఒక ప్యాన్లో అయితే కొద్దిగా ఆయిల్ అయితే వేసుకొని ఇందులో పోపు అయితే పెట్టుకోవాలండి ఫస్ట్. చూడండి, ఆయిల్ అయితే ఇలా వేడయ్యాక ఇందులో కొద్దిగా జీలకర్ర, ఆవాలు వేయాలి. చూడండి, ఇలా వేసుకున్నాక ఇందులో ఒక 2 ఎండుమిర్చి, అలానే కొద్దిగా కరివేపాకు. చూడండి, ఇలా కరివేపాకు అన్నీ వేసుకోవాలి. చూడండి, ఇందులోనే కొద్దిగా పసుపు వేసుకోవాలి. ఇలా పసుపు వేసుకుని ఒకసారి ఇలా కలిపేసుకొని కొద్దిగా వాటర్ అయితే వేసుకోవాలండి. ఇప్పుడు ఇలా కొద్దిగా వాటర్ వేసుకొని కొంచెం ఉడికించుకోవాలి. ఇందులో తగినంత సాల్ట్ కూడా వేసుకొని కొద్దిగా ఉడికించుకున్నాక ఈ ఇడ్లీలు వేసుకొని ఒక 5 మినిట్స్ అయితే మగ్గించుకోవాలండి. అంతే, వేడివేడిగా ఇడ్లీ అయితే రెడీ అయిపోతాయి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి. పిల్లలకైతే మరీ మరీ నచ్చుతుంది, మళ్ళీ చేయమంటారు. అంత టేస్టీగా ఉంటాయి ఈ ఇడ్లీలు, చాలా బాగుంటాయి. కొద్దిగా నువ్వులు కూడా వేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది. చూడండి, ఇప్పుడైతే ఒక్కొక్కటిగా ఈ ఇడ్లీలు అయితే వేసుకోవడము.
చిన్న చిన్నగా చాలా బాగున్నాయి కదండి చూస్తుంటేనే. చూడండి, మొత్తం ఈ ఇడ్లీలు కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. చూసారా, ఈ ఇడ్లీలు మొత్తం అంతా ఇలా కలిసేట్టు కలుపుకోవాలి. ఈ వాటర్ పోయే వరకు అయితే మనం ఇలా ఉడికించుకోవాలండి. ఇవి చిన్న చిన్నగా చాలా బాగున్నాయి, చూస్తూ ఉంటేనే నోరు ఊరిపోతున్నాయండి. చూడండి, ఇలా కొద్దిగా ఒక సిమ్లో పెట్టామంటే ఈ వాటర్ అంతా ఈ ఇడ్లీలు అనేవి పీల్చుకుంటాయి. మనకు టేస్ట్ చాలా బాగుంటాయండి. కొద్దిసేపు ఇలా పెట్టామంటే బాగా పీల్చుకుంటాయండి ఇడ్లీకి. చూడండి, కలర్ఫుల్గా చేసుకున్న శనగపిండితో చేసుకున్న ఇడ్లీ అయితే రెడీ అయిపోయాయండి. ఇలా ఒక ప్లేట్లో అయితే సర్వ్ చేసుకున్నామంటే చాలా బాగుంటాయి. చూస్తూ ఉంటేనే నోరు ఊరిపోయేలా ఉన్నాయండి. చూడండి ఫ్రెండ్స్, ఇడ్లీ అయితే రెడీ అయిపోయి కొంచెం టేస్ట్ అయితే చేసేద్దామా. టేస్ట్ మటుకు అద్దరిపోతుందండి. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చాయి. ఇక్కడ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. మేము చేసే ప్రతి రెసిపీ అండ్ వ్లాగ్ మీకే ముందుగా నోటిఫికేషన్స్ అయితే వస్తాయండి. మరిన్ని వీడియోస్తో మీ ముందుకు.